Hi Amma kitchen. ఇవైతే ధనియాలు పట్టిన గిన్నె ఏంటిదో అనుకునేరు, పచ్చి ధనియాల పొడి పట్టిన చికెన్లోకి. అట్లాగే ఎల్లిపాయలు వేసి, ఇక ఉల్లిగడ్డ, ఒక చిన్న ఉల్లిగడ్డ, ఒక చిన్న టమాటా, అట్లాగే కొంచెం అంటే కొంచెం గోంగూర, ఇవన్నీ మూడు కలిపి మిక్సీకి వేసుకోవాలి. స్పైసీ స్పైసీగా చేసుకోవాలంటే ఇట్లా ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ చేద్దాం. ఇదైతే కేజీ చికెన్. కేజీ చికెన్కు పదార్థాలు వేస్తున్నా చూడండి. ఇట్లా వంట చేయరాని వాళ్ళకైనా ఈజీగా చేసుకునేటట్టు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చేసుకునేటట్టు నేనైతే అన్నీ చెప్తాను చూడండి. స్పూన్, ఈ స్పూన్ తోటి రెండు స్పూన్లు నిండుగా వేయాలి, ఎందుకంటే చికెన్ కదా. చికెన్కు అల్లం పేస్ట్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. పసుపు ఇది ఒక్క స్పూన్ ఒకటి సరిపోతుంది. అట్లాగే ఇందాక పట్టుకున్న పచ్చిధాన్యాల పొడిను ఇలా కొంచెం గసగసాలు వేసి, గసాలు అంటే తెలుసా మీకు, ఆవాలు లాగా ఉంటాయి కానీ తెల్లగా ఉంటాయి. ఇది కూడా రెండు స్పూన్లన్నర వేయాలి. ఇది చారు గసాలు ఎట్లుంటుంది అనేది చూపెడతాను చూడండి. గసాలు అంటే ఇది. ఇది వేసుకుంటే ఏమవుతుందంటే వేడి ఉన్నది తీసేస్తుంది, బాడీలో మోషన్స్ అయినా కూడా తగ్గిస్తుంది అన్నట్టు. గసాలు అనేది మనం చికెన్లో కానీ మటన్లో కానీ వేసుకుంటే వేడి అనేది తీసేస్తుంది. కారం కారం అయితే రెండు మూడు స్పూన్లు వేసుకోవాలి. ఇదైతే మసాలా కారం. ఈ మసాలా కారం కూడా ఒక స్పూన్ అన్నర వేసుకుందాం. ఉప్పు కూడా ఈ స్పూన్ తోటి మూడు స్పూన్లు ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలి. తక్కువ ఉంటే తర్వాత వేసుకోవాలి, కానీ ముందైతే తక్కువనే వేసుకోవాలి. ఇప్పుడు ఇవైతే కలిపేసుకుందాం అన్నీ. నిమ్మకాయ కూడా పిండాలి. నిమ్మకాయ కొంచెం పెరుగు వేసుకొని ఇదైతే అంతా కలిపి పెట్టాలి. మనం ఇప్పుడు ఇదంతా కలిపి పెట్టినాం కదా, దీంట్లో ఇంకా నిమ్మకాయ పిండాలి, కొంచెం పెరిగేద్దాం. ఇప్పుడైతే ఈ మిశ్రమము ఇది మిక్సీ పట్టిన కదా, ఇదైతే డైరెక్ట్ చికెన్లో వేస్తే కొంచెం వేగాలి కాబట్టి మనం ఆయిల్లో వేస్తే మంచిగా వేగుతుంది. అందుకని ఆయిల్లోనే వేస్తున్నా, చికెన్లో వేయట్లేదు. చికెన్లో ఓన్లీ ఉప్పు, కారం, పసుపు, అల్లం వేసి కలిపి పెట్టాను. ఇదైతే పోపుకేసుకున్నాం. చికెన్ ఫ్రై చేసుకోవడానికి అయితే ముక్కుడు పెట్టి ఆయిల్ అయితే వేస్తున్నాం. ఆయిల్ కాస్త ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే ఇవన్నీ గోలాలి కదా. ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ పెద్ద ఉల్లిగడ్డ కోసుకోవాలి అట్లా. ఇవైతే మంచిగా ఎర్ర గోలనివ్వాలి. ఎర్ర గోలితేనే బాగుంటుంది. ఇవైతే ఎర్రగా కావాలి. ఎర్రగా అయితేనే మనకు మంచిగా ఉంటుంది కర్రీ. మన ఛానల్లో నాన్ వెజ్ కాకుండా కర్రీస్ కూడా, కూరగాయలతోటి వండిన కర్రీస్ కూడా, బోడ కాకరకాయ, చిక్కుడుకాయ, కాకరకాయ ఫ్రై, బెండకాయ చారు, ఏ కర్రీ కావాలంటే ఆ కర్రీ మన ఛానల్లోనైతే ఉన్నాయి. కొత్తగా చూసేవారైతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రై కావాలి, ఇవైతే మొత్తం ఎర్రగా వేగాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం బట్టి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఇది టమాటా, ఉల్లిగడ్డ, గోంగూర వేసి పట్టి పెట్టిన కదా, ఇది కూడా వేసి దీన్ని కూడా ఫ్రై కానివ్వాలి కాస్త. ఇది ఆయిల్లో ఫ్రై అయితే గోంగూర అనేది గోలితేనే టేస్ట్ మంచిగా పుల్ల పుల్లగా మంచిగా వస్తుంది. అన్నీ పచ్చిగా పట్టినాం కదా, గోంగూర కానీ టమాటా కానీ ఉల్లిగడ్డ కానీ. ఇలా నూనెలో వేగితే ఏమవుతుందంటే పులుపుదనం అనేది మంచిగా వస్తుంది, పచ్చి పచ్చి వాసన రాకుండా ఉంటుంది. అందుకనే చికెన్లో కలపలేదు ఇది. ఆయిల్లో గోలితేనే టేస్ట్ అనేది బాగా మారుతుంది. దాంట్లో ఓన్లీ చికెన్కు ఉప్పు, కారం, పసుపు, అల్లం, మసాలాలు వేసి ధనియాల పొడి వేసి పట్టించా. కొంచెం పెరుగు, ఒక నిమ్మకాయ చెక్క పిండి దాన్ని అయితే కలిపేసి పెట్టిన. ఇది కూడా ఆయిల్లో ఇట్లా ఉడకాలి. ఇట్లా ఆయిల్ అంతా బయటకు వచ్చేలాగా ఉడకనివ్వాలి. ఉడికితేనే పచ్చివాసన అనేది పోతుంది. ఇది చాలాసేపు ఉడికిన తర్వాతనే మనం చికెన్ వేసుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చింది కదా, ఎంతసేపు ఉడకనివ్వాలి. ఆయిల్ అంతా బయటకు వచ్చేలాగా ఉడికితేనే పచ్చివాసన అనేది పోయి మన చికెన్ కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూసారా, ఆయిల్ మొత్తం బయటకు వచ్చి చిక్కగా వచ్చింది. ఇది ఇప్పుడే ఉడికినట్టు. టమాటా కూడా ఉడకాలి కదా, పచ్చిది కాబట్టి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసి కలపాలి. మొత్తం ఆ మిశ్రమం మొత్తం చికెన్కి పట్టేలాగా మంచిగా కలిపేసి ఒక పది నిమిషాలు మూత పెట్టేస్తే మంచిగా ఫ్లేవర్ అనేది మొత్తం చికెన్కి పట్టేస్తుంది. మనం పట్టిన మిశ్రమం ఎప్పుడైనా పచ్చిదే పడతాం కాబట్టి చికెన్కి అయితే కలుపుకోవద్దు, నూనెలోనే ఫ్రై కానివ్వాలి. నూనెలో ఫ్రై అయిన తర్వాతనే మనం చికెన్ వేసుకోవాలి. మళ్ళీ డైరెక్ట్ చికెన్ కలిపి టేస్ట్ బాగాలేదు కదా అట్లా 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 కాకుండా మనం చికెన్ అన్ని మసాలాలు వేసి పట్టించింది మసాలాలు మనం పట్టిన మిశ్రమం అయితే ఆయిల్లోనే వేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేద్దాం. ఇలా ఉడకనివ్వాలి. గ్రేవీకి గ్రేవీ అయితే మొత్తం ఇట్లా పట్టేసి చికెన్ పట్టేసి సూప్ కూడా చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది ఇంకాసేపు ఉడకాలి.
దించేటప్పుడు కొంచెం కొత్తిమీర, పెంచిన ధనియాల పొడి వేసి దించేసేయాలి. చికెన్ ప్రాసెస్ అంతా మనం మనం ఎప్పుడూ చేసుకునేలాగానే, కాకపోతే ఏంటంటే ఓన్లీ ఒక గోంగూర, టమాటా, ఉల్లిగడ్డ ఆ పేస్ట్ ఒకటే చేసుకోవాలి. చేసుకొని మనం ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ కూడా నాలుగు రకాలు వేసి పేస్ట్ చేసి అదైతే ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. అప్పుడే చికెన్కి టేస్ట్ అనేది వస్తుంది. చికెన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం వేయించిన ధనియాల పొడి కొంచెం వేసేసి, కొత్తిమీర లేదు ఉంటే కొత్తిమీర కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే చికెన్ రెడీ. ఈ చికెన్ వేయించిన చికెన్లో వేయించిన ధనియాల పొడి ఎందుకు వేసి లాస్ట్లో అంటే మనం టేస్ట్ బాగా రావడానికి, చిక్కగా అట్లా కొంచెం పలసగా ఉన్నా కూడా చిక్కగా వస్తుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. వేయించిన ధనియాల పొడి కంపల్సరీ వేసుకోవాలి. చికెన్లోనైనా మటన్లోనైనా ఫిష్ కర్రీలోనైనా వేసుకోవాలి. దేంట్లో వేసుకోకుండా ఇవన్నిట్లో చికెన్లో, మటన్లో, ఫిష్ కర్రీలో అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. అప్పుడే చికెన్ మటన్ టేస్ట్ అయితే పీస్ అయితే మంచిగా ఉడికిపోయింది చూడు. గ్రేవీలు ఉడికితే గ్రేవీ అంతా గే గే గ్రేవీ రుచి మొత్తం పీస్కి పడుతుంది అన్నట్టు. అందుకని ఈ గ్రేవీ గోలిచ్చి అందులోనే పీసులు ఉడికియాలి. వాటర్ అనేది వేయద్దు. చికెన్లో ఉడి ఊరిన వాటర్ తోటే చికెన్ ఉడకనివ్వాలి. ఇదంతా చికెన్లో ఊరిన వాటరే. మనం పోసుకోవాలనుకుంటే కొంచెం గిన్నె కడిగి మిక్సీ గిన్నెల పట్టిన దాంట్లోనే కొన్ని వాటర్ వేసి వేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?
మనం అన్నీ వేసి చేసినాం కదా, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను చూడండి. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి డిఫరెంట్గా. ఊరికే ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా గోంగూర వేసి టమాటా వేసి మనం చుక్కకూర వేసి వండుకుంటే కూడా చికెన్ అనేది టేస్ట్ బాగుంటుంది. చింతపులుసు పోసి కూడా వండుకోవచ్చు. ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తాను. పుల్ల పుల్లగా భలే టేస్ట్గా వచ్చింది. చికెన్ చూడండి మంచిగా ఉడికిపోయింది. ఊరికే ఒకేలాగా వండుకుంటే కూడా తినబుద్ధి కాదు. ఇలా డిఫరెంట్గా వండుకుంటే టేస్ట్ టేస్ట్ బాగుంటుంది, వెరైటీ చేసిన అన్న ఫీలింగ్ మనకు ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?